మిర్యాలగూడ రైస్ మిల్ అసోసియేషన్ 2025 మరియు 27 సంవత్సరానికి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మిర్యాలగూడ రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా గౌరు శ్రీను మరియు కార్యదర్శిగా బొగవెల్లి వెంకటరమణ చౌదరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తదుపరి ఎలక్షన్లో గొల్ల రామశేఖర్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. కార్యదర్శిగా పోలిశెట్టి ధనంజయ, కోశాధికారిగా గాదె రాము ఎన్నుకోబడ్డారు.
అంటే తెలంగాణలోనే ప్రధానమైన రైస్ మిల్ ఇండస్ట్రీ ఉన్న మన మిర్యాలగూడలో దాదాపు సుమారు 40 సంవత్సరాల సంధి ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం 2025-27 సంవత్సరానికి నూతన పాలకవర్గం ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ మిర్యాలగూడలో ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయ సిస్టమ్ ఏంటంటే ఎవరైనా సరే 2 సంవత్సరాల పరిధి వరకే ఉంటాడు, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ ఉండదు. ఇక ఆ ప్రకారంగా ఉండే విధంగా మాకు సిస్టమ్ బైలో ఏర్పడింది. ఆ బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఎప్పుడైనా సెప్టెంబర్ ఆఖరి ఆదివారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. అధ్యక్షుడిగా గోడ రామశేఖర్, కార్యదర్శిగా బాబీ గారు గతంలో చేశారు. మళ్ళీ సేమ్ మళ్ళా మా సహాయ కార్యదర్శిగా బోలిశెట్టి ధనుంజయ, కోశాధికారిగా గంధరాము. దీంట్లో ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చారు, ఇద్దరు పాత వాళ్ళు వచ్చారు. ఎన్నికల్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఇక్కడ సంబంధం లేదు. ఇది వ్యాపారం కోసం చేసే అసోసియేషన్, వ్యాపారం కోసం చేసే పాలకవర్గం, అందరికీ కూడా సహకారం చేసే పాలకవర్గం. దాంతోపాటు 10 మంది కార్యవర్గ సభ్యులు కూడా తీసుకోవడం జరిగింది. వారు కూడా సంపూర్ణంగా కొంతమంది కొత్త వారు, కొంతమంది పాతవారు కలిపేసేసి అందరు కావడం జరిగింది. పంది రవీంద్ర గారి అంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత, డిగ్రీ కాలేజీ లెక్చరర్ ప్రిన్సిపల్, వారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించబడ్డది. ఎన్నికలు ఉదయం కూడా 11 గంటలకు స్టార్ట్ చేసి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. ఎన్నికలు దిగ్విజయం కార్యక్రమం నడిచింది. ఈ ఎన్నికలు 90 మంది రైస్ మిల్లర్స్ అందరు పాల్గొన్నారు. ఎన్నికల్లో సజావుగా ఒక క్రమపద్ధతిగా ఒక సిస్టమ్ ప్రకారంగా ఎన్నికలు చేయడం జరిగింది. దానికోసం అని చెప్పి ఎన్నికలు నిర్వహించిన రవీంద్ర గారికి, వారితో పాటు ఇక్కడ మనకందరి మాకడ సీనియర్ రైస్ మిల్లర్స్ అయితేంది, రైస్ మిల్లర్స్ అయితేంది.
మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎన్నికలు 2025-27 సంవత్సరానికి గాను మరి ఎన్నికల అధికారి పందిరి రవీందర్ గారి ఆధ్వర్యంలో, పెద్దలు రమేష్ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. ఈ ఎన్నికలకు మా ఇండస్ట్రీ పెద్దలైన విజయ్ కుమార్ గారు, మంచుకొండ వెంకటేశ్వర గారు, మరి ఇతర పెద్దలందరూ కూడా హాజరై సభ్యులందరూ కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, రేపల్లె మధుసూదన్ గారు, రమేష్ గారు, కుశలయ్య గారు, గుట్పటి శ్రీనివాస్ గారు, ఇలా ప్రతి ఒక్కరూ పెద్దలు చాలా శీఘ్రంగా ఆలోచన చేసి ఎవరి మీద ఎలాంటి ఒత్తిడి పడకుండా ఇనామినస్గా అయితేందుకు దాదాపుగా 3 పోస్టులకు వారు వంతు సహకారం చేసి చేయడం జరిగింది. మిగతా 2 పోస్టులు కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. దాంట్లో చక్కగా మరి ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఎన్నుకోవడం జరిగింది. మాతో పాటు మా ఐదుగురితో పాటు 10 మంది కార్యవర్గ సభ్యుల్ని తీసుకోవడం జరిగింది. సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
పాలకవర్గం ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ పాలకవర్గం ఎన్నికల్లో నేను మూడవసారి జనరల్ సెక్రటరీగా అందరి రైస్ మిల్లర్స్ అందరి పెద్దలందరూ రైస్ మిల్లర్స్ అందరి సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇందులో మా బాడీ కూడా మొత్తం ఈరోజు క్యాబినెట్ 5గురు 10 మంది డైరెక్టర్లని ఎన్నుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం మేము పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ తర్వాత నెక్స్ట్ మా కార్యవర్గం కానీ మా క్యాబినెట్ మా డైరెక్టర్లు అందరం కూడా అటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు రైతులకు మన రైస్ మిల్లర్స్కి మధ్య సమన్వయం కుదిర్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా అన్నీ జరిగేదానికని చెప్పి మేము మనస్ఫూర్తిగా సంపూర్ణంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తాం.